హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎంతగానో మెచ్చినటువంటి గోరింటాకు మరొక పద్ధతిలో చూపించబోతున్నానండి. సబ్బుతో గోరింటాకు చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. ఇది పారాణిలాగా మనము పాదాలకు కూడా పెట్టుకోవచ్చండి. తయారు చేయడం కూడా చాలా సులభం. అలాగని ఇన్స్టెంట్ మెహందీ లిక్విడ్ కాదండి. ఇది స్టవ్ వెలిగించాల్సిన అవసరం లేకుండా ఈజీగా రెండే రెండు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. అదేవిధంగా రెండే రెండు నిమిషాల్లో చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. దీనికోసం ముందుగా ఈ విధంగా నేను కొద్దిగా బట్టల సోప్ తీసుకున్నానండి. ఆ తర్వాత కొద్దిగా ఈ విధంగా తురుముకోవాలి. మీరు కొబ్బరి తురుముకునే దాంతో కూడా కొద్దిగా తురుముకోవచ్చు, ఎక్కువ అవసరం లేదండి. మీ దగ్గర ఆల్రెడీ యూస్ చేసినటువంటి సోప్ ఉన్నట్లయితే కొద్దిగా చిన్న పీస్ అయితే సరిపోతుంది. ఈ మాత్రం సోప్ అయితే సరిపోతుందండి. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఇక మనము ఇందులోనే కొద్దిగా మనం వంటకు యూస్ చేస్తూ ఉంటాం కదండి పసుపు, పసుపును కూడా తీసుకోవాలి. కొద్దిగా పసుపు సరిపోతుందండి, ఎక్కువ కూడా అవసరం లేదు. జస్ట్ హాఫ్ స్పూన్ పసుపు అయితే సరిపోతుంది. ఇక ఇందులోనే కొద్దిగా పాన్ సున్నం తీసుకున్నానండి. సున్నంలో చాలా రకాలు ఉన్నాయండి. నేను వచ్చేసి పాన్ సున్నం తీసుకున్న. పాన్ సున్నం వేస్తేనే మనకు రెడ్ కలర్లో పండుతుంది. చూస్తున్నారు కదండి, సున్నంకి టచ్ అవ్వగానే రెడ్ కలర్లోకి పారాణి కలర్లోకి టర్న్ అవుతుంది. ఇక అంతా ఒకసారి ఈ విధంగా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. జస్ట్ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, మరీ లూజ్గా అయిపోతుందండి కన్సిస్టెన్సీ. అంతా కూడాను ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఇది మనం మిక్స్ చేసేటప్పుడే ఇది సోప్ అనేది మొత్తం అంతా మెల్ట్ అయిపోతుందండి. నాకు డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో గోరింటాకు ట్రై చేయడం అనేది చాలా ఇష్టం అండి. ఇది వరకు నేను ఇదే మెథడ్లో తమలపాకు గోరింటాకు వీడియో చూపించినప్పుడు చాలామంది మా నార్త్ సైడ్లో ఇదే విధంగా గోరింటాకు పెట్టుకుంటామని చెప్పి కమెంట్ చేశారండి. ఈ విధంగా స్పూన్తో ఈ విధంగా మిక్స్ చేసామంటే సోప్ అంతా కూడాను చక్కగా మెల్ట్ అయిపోతుంది. ఇందులోనే ఇంకాస్త వాటర్ యాడ్ చేసుకోవాలండి, ఎక్కువ కాదండి, మరీ లూజ్గా ఉండొద్దు. మరీ లూజ్గా మిక్స్ చేస్తే కలర్ అనేది ఎక్కువగా పండదండి. కరెక్ట్గా ఇదే మెజర్మెంట్స్తో మీరు మిక్స్ చేసుకోండి, చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. ఈ విధంగా అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇక ఇందులోనే మీరు మెరూన్ రెడ్ కానీ రెడ్ కలర్ కుంకుమ కానీ మీకు ఏ కుంకుమ అవైలబుల్గా ఉంటే ఆ కుంకుమని మిక్స్ చేసుకోండి. కుంకుమ తయారు చేసేది కూడా చూపించమని అడుగుతున్నారండి, మన అప్కమింగ్ వీడియోస్లో డెఫినెట్గా చూపిస్తాను. ఇక కుంకుమని ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక మనకు నచ్చినటువంటి డిజైన్ ముందుగా మనం పెన్నుతోటి ఈ విధంగా గీసుకున్నామంటే ఫినిషింగ్ అనేది మనం ఏ డిజైన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నామో ఆ డిజైన్ అనేది నీట్గా వస్తుందండి. చాలా సింపుల్ డిజైన్ వేస్తున్నానండి.
చిన్నపిల్లలు కోన్ పెట్టినప్పుడు ఎక్కువసేపు ఉంచుకోలేరు కదండి. అది కాకుండా కోన్ అనేది ఎక్కువ రెడ్ కలర్లో పండట్లేదు, నైట్ అంతా ఉంచుకోవాల్సింది వస్తుంది. కెమికల్స్ ఉన్నటువంటి కుంకుమ కన్నా ఈ విధంగా ట్రై చేయండి. సున్నం వేయడం వల్ల ఏవైనా పిల్లలకు పెట్టొచ్చా లేదా అని అడుగుతున్నారు. ఏం పర్లేదండి, సున్నం అంటే కాల్షియమే కదా. మనం ఎక్కువ మోతాదులో ఏం తీసుకోవట్లేదు, జస్ట్ కొద్దిగా తీసుకున్నాం కాబట్టి సరిపోతుంది. ఇక ఈ విధంగా నేను సింపుల్గా డిజైన్ అయితే వేస్తున్నానండి. ఈ డిజైన్ మీకు నచ్చిందా లేదా అన్నది కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మన ఛానల్లో చాలా మెహందీ వీడియోస్ ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో అయిపోయిన తర్వాత ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా కూడా తెలియజేయండి, డెఫినెట్గా వీడియో చేస్తాను. హెయిర్ కేర్ టిప్సా, బ్యూటీ టిప్సా, టైలరింగ్ టిప్సా, అదేవిధంగా కుకింగ్, ముగ్గులు, మెహందీ, మెహందీ డిజైన్స్. మనది ఆల్ ఇన్ వన్ ఛానల్ కాబట్టి అన్ని రకాల వీడియోస్ ఉంటాయి. మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా తెలియజేయండి, హండ్రెడ్ పర్సెంట్ నేను వీడియో చేస్తాను. ఈ వీడియోకి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా తెలియజేయండి, నేను రిప్లై ఇస్తానండి. ఇక అగ్గిపుల్ల కానీ లేదంటే అగరబత్తిని వెలిగించిన తర్వాత ఈ విధంగా పుల్ల ఉంటుంది కదండి, దీంతో కూడా మనం చక్కగా డిజైన్స్ వేసుకోవచ్చు. ఇక ఒకటి పేపర్ ఉంటుంది కదండి, నార్మల్ కవరు, కవర్ని కట్ చేసి ఈ లిక్విడ్ అంతా కూడా కవర్లో ఫిల్ చేసి కోన్ లాగా తయారు చేసుకొని కూడా మనం డిజైన్స్ వేసుకోవచ్చు అండి. అగరబత్తి పుల్లతోటి అదేవిధంగా అగ్గిపుల్లతోటి మంచి మంచి డిజైన్స్ వేసుకోవచ్చు అండి. ఫినిషింగ్ కూడా చాలా సన్నగా వస్తుంది. ఇది హాఫ్ అంతా షేడ్ ఇవ్వాలి కాబట్టి నేను ఫస్ట్ మనం ఏదైతే హార్ట్ సింబల్స్ ఉన్నాయో దానికి అవుట్లైన్ ఇచ్చి ఇక మిగిలిందంతా కూడాను ఇదంతా ఫిల్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఇదంతా మొత్తం షేడ్ ఇవ్వాలి కాబట్టి ఫింగర్ తోటి షేడ్ ఇస్తున్నానండి. ఎప్పుడైనా సరే ఈ షేడ్ ఇచ్చేటప్పుడు మనము ఫింగర్ తోటి షేడ్ ఇవ్వచ్చు, లేదంటే ఇయర్ బడ్ ఉంటుంది కదండి, ఇయర్ బడ్ తోటి కూడా చక్కగా షేడ్ ఇవ్వచ్చు. చాలామంది డిజైన్స్ కాకుండా ఓన్లీ చందమామలాగా వేసుకుంటూ ఉంటారు కదండి. అలాంటప్పుడు ఏంటంటే ఇయర్ బడ్ ఉంటుంది కదండి చెవుల పుల్ల, దాంతో చక్కగా మనము చందమామలు అయితే వేసుకోవచ్చండి. ఇక ఈ హార్ట్ సింబల్స్ వచ్చేసి మళ్ళీ నేను ఈ విధంగా అగరబత్తి పుల్లతోటి వేస్తున్నానండి. చాలా సింపుల్గా వేసుకోవచ్చు. ఈ డిజైన్ చాలా అంటే చాలా అందంగా ఉంటుందండి. ఎప్పుడైనా సరే మనం ఫంక్షన్స్కి కానీ బర్త్డే పార్టీస్కి కానీ వెళ్ళేటప్పుడు ఈ విధంగా ఈజీగా అప్పటికప్పుడు మనము ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా ఈజీగా తయారైపోతుంది. అదేవిధంగా స్టవ్ వెలిగించి ఇన్స్టెంట్ మెహందీ లిక్విడ్ లాగా తయారు చేసే పని ఉండదు. ఇన్స్టెంట్ మెహందీ లిక్విడ్ తయారు చేసేటప్పుడు ఏంటంటే గిన్నెలు అనేవి ఎక్కువగా మాడుతూ ఉంటాయి. గిన్నెలు శుభ్రం చేసే పని ఒకటి ఉంటుంది కదండి. ఈ మెథడ్లో ట్రై చేయండి, గిన్నెలు మాడవు. అదేవిధంగా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇక ఫింగర్ టిప్స్కి కూడా ఈ విధంగా ఫింగర్ తోటి షేడ్ ఇస్తున్నానండి. రొటీన్గా కాకుండా ఈ విధంగా ఫింగర్ టిప్స్కి కొద్దిగా డిఫరెంట్గా షేడ్ ఇచ్చానండి.
మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా పండింది అన్నది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఎలాంటి కంటెంట్ కావాలన్నా కూడా తెలియజేయండి, హండ్రెడ్ పర్సెంట్ వీడియో చేస్తాను. మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మరికొంతమందికి ఈ వీడియో అనేది చేరుతుందండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీరు ఎప్పటికీ ఇదే విధంగా ఆదరిస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, ఈ విధంగా బ్యాక్ సైడ్ కూడా ఫింగర్ తోటి షేడ్ ఇస్తున్నానండి. ఇది మీరు కోన్ లాగా మీకు నచ్చినటువంటి డిజైన్ కూడా వేసుకోవచ్చండి, చాలా సన్నగా. ఇది నెయిల్స్కి పండుతుందా అని అడుగుతున్నారు. నెయిల్స్కి పండుతుందండి. నేను నెయిల్ పాలిష్ ఉంది కాబట్టి నెయిల్స్కి అప్లై చేయట్లేదు. ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎలాంటి కోన్లు అవైలబుల్గా లేనప్పుడు, అదేవిధంగా గోరింటాకు అవైలబుల్గా లేనప్పుడు ఈ విధంగా మనము ఈజీగా గోరింటాకు అనేది పెట్టుకోవచ్చు. ఒకవేళ మనకు ఆకు గోరింటాకు అంటే ఆకు దొరికితే ఇంకో అది పెట్టుకోవడమే మంచిదండి. ఎందుకంటే మనకు బాడీలో ఉన్నటువంటి హీట్ని తగ్గిస్తుంది. అదేవిధంగా గోరింటాకులో ఎక్కువగా ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి. అలాగని మనకు ఆకు దొరకపోతే ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా ట్రై చేయొచ్చు. సోప్తో చేసాం కదా ఏం ప్రాబ్లం ఉంటుందా అని అనుకుంటున్నారా? మనం ఆల్రెడీ వాష్ చేసేస్తాం కదండి. ఇది డ్రై అయిపోయిన తర్వాత ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. ఇది రెండు నిమిషాలకి బాగా డ్రై అయిపోతుందండి. పూర్తిగా డ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. మనం ఇది చేతికి డిజైన్ వేస్తుండగానే చాలా ఎర్రగా అయిపోతుంది. చూడండి ఎంత ఎర్రగా పండిందో. మీకు ఈ డిజైన్ నచ్చిందా లేదా అన్నది కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఫైనల్గా డిజైన్ అయితే ఈ విధంగా వేసానండి. చాలా సింపుల్గా ఉంటుంది, చేతి నిండా ఉన్నట్లుంటుంది. అదేవిధంగా లుక్ వైజ్ చాలా బాగుంటుందండి. ఇక రెండు నిమిషాలకే చూస్తున్నారు కదండి, డ్రై అయిపోయింది. ఎక్కువ సమయం కూడా పట్టదు. ఇక క్లీన్ చేసి చూపిస్తాను చూడండి ఎలా పండింది ఏంటి అనేది చూసేయండి. జస్ట్ ఫింగర్ టిప్స్కి షేడ్ ఇచ్చాను చూడండి ఎంత ఎర్రగా పండిందో. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా అనిపించింది అన్నది కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక పూర్తిగా వాష్ చేశాక చూపిస్తాను చూడండి ఎలా పండింది ఏంటి అనేది. ఎక్కువ సమయం ఉంచుకోవాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించే పని లేదు, గోరింటాకు దొరకలేదని టెన్షన్ లేదు. ఎప్పుడైనా సరే ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నప్పుడైతే మనకు అస్సలు టైం ఉండదు కదండి. అలాంటప్పుడు ఈజీగా ఇది తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి ఎంత మంచి రంగులో పండిందో. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఇది చిన్నపిల్లలకి కూడా పెట్టొచ్చండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. మన ఛానల్లో గోరింటాకు వీడియోస్లో చాలామంది కమెంట్ చేస్తున్నారండి, ఇది హెయిర్కి అప్లై చేసుకోవచ్చా అని. లేదండి, హెయిర్కి అప్లై చేసుకునేదానికి నేను వేరే రెమెడీ చూపిస్తానండి. ఇది ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమేనండి.
చూస్తున్నారు కదండి, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందా లేదా అన్నది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మన ఛానల్లో చాలా మెహందీ వీడియోస్ ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో అయిపోయిన తర్వాత ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. ఇప్పటి వరకు మీరు వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి మెహందీ వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూనే ఉంటానండి. Thank you for watching. Bye friends.